రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. సో అలాగే కమ్యూనిటీ పోస్ట్లో పెట్టినప్పుడు చాలామంది పెన్షన్ డబ్బులు అనేది మా ఇటు సైడ్ జిల్లా వారికి, మా జిల్లా వారికి ఇంకానైతే జమ కాలేదని ప్రతి ఒక్కరు అయితే మాకు పెన్షన్ డబ్బులు అనేది పడలేదు, బ్యాంక్ అకౌంట్లో పడలేదు, మాకు ఇంకా రాలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో దీనిపైన అయితే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సగం జిల్లాల వారికి సంబంధించిన న్యూస్ అనేది పెన్షన్లకు సంబంధించిన న్యూస్తోనైతే వీడియోలోనైతే రావడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ అయినాయి, సో జమ అయిన వాటిలో పూర్తిగా జమ అయినాయి లేకపోతే సగం సగం డబ్బులు అనేది జమ అయినాయా, సో మనకైతే ఎప్పుడు మనకైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన రేపు రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయా, సో ఇంకెంత టైం పడుతుంది, మనకైతే జూలై నెలలో పింఛన్ ఏదైతే పంపిణీ చేస్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే అన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయలేదు కాబట్టి సో పెన్షన్ డబ్బులు అనేది కట్ అవుతున్నాయా లేకపోతే పంపిస్తున్నారా, ఆ పెన్షన్ డబ్బులు అనేది ఎప్పుడు జమ అవుతాయి, పంపిస్తే ఎంతమందికి అనేది కట్ కాబోతున్నట్టు అనే దానిపై కీలక అప్డేట్తో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే మనకైతే కీలక ఇంకొక అప్డేట్ కూడా మీకైతే వీడియోలో అయితే చెప్తాను. సో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మనకైతే 2000 రూపాయలతో ప్రభుత్వం అయితే ముందుకైతే రానుంది ఈ సెప్టెంబర్ నెలలో. సో ఆ 2000 రూపాయలు అనేది ఎవరికి జమ చేయబోతున్నారు? సో మనకి సెప్టెంబర్ నెలలో మనకైతే 2000 రూపాయలు అనేది అన్ని జిల్లాల వారికి అర్హులై ఉన్న వారు అందరికీ జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అర్హులై ఉండాలంటే ఎవరైతే అర్హులై ఉండాలి, లేకపోతే ఎంత ఏజ్ ఉండాలి వరకు ఆ 2000 రూపాయలు అనేది రావడానికి, సో దానిపైన కూడా ఈ అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో అలాగే పూర్తిగానైతే మనకైతే పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఏ రోజున మనకైతే జమ కాబోతున్నాయి, ప్రభుత్వం నుంచి మనకి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఇంకా పడ్డాయా లేదా అన్న దానిపై ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏదైతే కమ్యూనిటీ పోస్ట్లో ఏదైతే పెన్షన్ డబ్బులు పడ్డాయా పడలేదా అని పోల్ పెట్టినప్పుడు సో చాలా మందికి అయితే ఇంకానైతే పెన్షన్ డబ్బులు అనేది పడలేనట్టుగా మనకైతే సర్వేలోనైతే తెలియడం అయితే జరిగింది. సో మనకి 80% మందికి ఇంకా పెన్షన్ డబ్బులు అనేది ఎవరైతే అకౌంట్లలో తీసుకుంటున్నారో, పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటున్నారో, సో అటువంటి వారికి అనేది ఈ డబ్బులు అనేది ఇంకా పడలేనట్టుగానైతే చూపిస్తుంది అనేది చెప్పుకోవచ్చు. సో ఇటువంటి వారికి పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పడుతున్నాయి అన్న దానిపై న్యూస్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ఏ జిల్లా అయినా సరే, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ జిల్లా అయినా సరే, ఏ మండలమైనా సరే పెన్షన్ డబ్బులు పడని వారికి మనకి ఎప్పుడు పడుతున్నాయో చూసుకుంటే, సో రేపటి నుంచి 9 గంటల నుంచి మనకైతే రేపు సాయంత్రం 4 గంటల వరకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది ఇంకా పడలేవో మండల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఏదైతే ఆసరా పెన్షన్ సంబంధించిన మరియు వికలాంగులకు 4000 రూపాయలు, మహిళలకు సంబంధించిన బీడీల పింఛన్లకు సంబంధించిన చేనేత గీత మరియు ఇతరుల పింఛన్లకు సంబంధించిన ఎటువంటి వారికి జూలై నెల పింఛన్లు అనేది ఇంకా మా బ్యాంక్ అకౌంట్లో పడకపోతే సో మనకైతే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాకపోతే సో ఎల్లుండి కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్లు ఎందుకు లేట్ అవుతుందని అయితే మనకైతే సర్వే ప్రకారం చూసినట్టయితే ఈరోజు న్యూస్లో మనకైతే ఏదైతే వర్షం కారణం వల్ల వాతావరణం అనేది చేంజ్ కావడం వల్ల సర్వర్లు అనేది పాడవడం వల్ల మన బ్యాంక్ అకౌంట్ల నుంచి ప్రభుత్వం నుంచి మనకైతే డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లోకి అయితే రావడానికి సంబంధించిన దానికి సంబంధించిన సర్వర్లు అనేది సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఏదైతే మంత్లీ మంత్లీ ఏదైతే జీవో ఉంటుందో మనకైతే ఏదైతే సైన్ ఉంటుందో మనకైతే దానికి సంబంధించిన సర్వర్లు అనేది పాడైపోయినట్టు కాబట్టి సిగ్నల్ రాకపోవడం వల్ల మనకైతే ప్రభుత్వం నుంచి ట్రెజరీలకు సంబంధించిన ట్రెజరీలో డబ్బు అనేది ట్రెజరీలోనే ఉండిపోయింది. సో ఆ డబ్బును అనేది మరి ఇంకా వేగవంతంతో పాటుగా మనకైతే ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది ఇంకా పడలేదు, మనకైతే ఎవరు దిగులు పడొద్దని ఆందోళన పడొద్దని మన రాష్ట్ర మంత్రి మనకైతే సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో వాతావరణం కారణంగా మనకైతే పెన్షన్ డబ్బులు అనేది పడడం లేట్ అయిందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో పూర్తిగానైతే రేపు కూడా ఒకవేళ పెన్షన్ డబ్బులు పడకపోతే మరి వాతావరణం చేంజ్ ఉంది కాబట్టి మనకైతే ప్రభుత్వ ఇచ్చే రోజులలో కాకుండా ఒకవేళ వర్షాలు రేపు కూడా మరి 4 రోజులు ఉన్నప్పటికీ ప్రభుత్వం నుంచి అయితే న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. సో వాతావరణ శాఖ మనకైతే హెచ్చరికలు ఇవ్వడంతో 4 రోజుల పాటు వర్షాలు ఉండడంతో పాటుగా మనకైతే సర్వర్ అనేది బిజీగా ఉండడంతో పాటు సర్వర్ అనేది రాకపోవడం కారణంగానే ఈ పెన్షన్ డబ్బులు అనేది ఆగిపోవడానికి అయితే కారణమైతే చెప్పుకోవచ్చు. సో మనకైతే రేపు కూడా రాకపోతే ఎల్లుండి కూడా రాకపోతే మనకైతే సెప్టెంబర్ 6 వరకు కూడా ఈ పెన్షన్లు పంపిణీ డేట్ అనేది పొడిగించుకోవచ్చు. సో ఎవరైతే పోస్ట్ ఆఫీసులలో తీసుకుంటున్నారో మీ దగ్గరున్న నెల నెల ఎలా తీసుకుంటారో అలా తీసుకుని వెళ్ళండి. సో కానీ ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారికి లేట్ అయ్యే అవకాశాలు అనేది చాలా వరకు అయితే ఉన్నాయని అయితే ప్రభుత్వ మీడియా వర్గాలు అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో వారిగా నెల నెల పెన్షన్ తీసుకుంటున్నారో సో ఈ నెలలో అటువంటి వారి పెన్షన్ అనేది లేటు వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ సంబంధించిన న్యూస్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, పెన్షన్లు అనేది అకౌంట్లో ఎందుకు లేట్ పడుతున్నాయి అన్న దానిపై. సో అలాగే మనకైతే.
దీంతో పాటుగా మనకైతే పెన్షన్ లేట్ అనే కారణంగాను మనకైతే ఎవరైతే పెన్షన్ డబ్బులు ఇంకా తీసుకోలేదో సో అటువంటి వారికి అందరికీ ప్రభుత్వం అయితే దిగులు పడద్దని అయితే చెప్పడం అయితే జరిగింది. సో చాలామందికి అయితే ఇప్పటివరకు పెన్షన్ అనేది జమ కాలేదు. సో ప్రభుత్వం నుంచి గత 2-3 రోజుల పాటుగా పెన్షన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కామెంట్ చేస్తున్నారు, మాకు ఈ మండలం మాది ఇంకా డబ్బులు అనేది పడలేవని. సో అటువంటి వారందరూ ఇంకా 4 రోజుల వరకు టైం ఉంది కాబట్టి మీరైతే బ్యాంక్ అకౌంట్లు అనేది చెక్ చేస్తూ ఉండండి. సో ఏ టైం అయినా మనకైతే రేపటి నుంచి ఎప్పుడైనా మనకైతే పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ పడడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఒకవేళ మనకైతే రేపు ఎల్లుండి కూడా పెన్షన్ డబ్బుల నుంచి ఎటువంటి మెసేజ్ రాకపోతే మీ దగ్గర ఉన్న బ్యాంకు ఖాతాదారు దగ్గరికి వెళ్ళి, బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, మండలంలోని కార్యాలయం దగ్గరికి వెళ్ళి అయితే అక్కడనైతే మీ బ్యాంక్ అకౌంట్ అయితే చూపించగలరని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేది చాలా మందికి అయితే కట్ కావడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకైతే పెన్షన్ అర్హులే ఉన్నా కూడా పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో పడతలేదు ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో తీసుకుంటున్నారో. సో అటువంటి వారి కోసం పెన్షన్ డబ్బుల కారణంగా ఇతర ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు అనేది అర్హులున్న పెన్షన్ డబ్బులు అనేది చాలామంది పెన్షన్లు అనేది నెల నెల కట్ కావడం అయితే జరుగుతుంది. సో అలాంటి వారు ఈ నెల ఆపుకోకుండా ఖచ్చితంగా అయితే పెన్షన్ తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే చెప్పింది. సో అలాగే ఎవరైతే పెన్షన్లు అనేది లేట్గానైతే బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయో సో అటువంటి వారందరూ మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ అనేది అప్డేట్ అనేది చేయించుకోవాల్సిందిగా కోరడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇప్పటి వరకు చాలా వీడియోలలో అయితే నేనైతే చెప్పాను ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని. సో ఇంకా ఎవరైనా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది నిర్లక్ష్యంతో ఇప్పటివరకు చేయించుకోని వారు ఉంటే మరింత తొందరలో మనకైతే రానున్న మనకైతే వారం రోజులలో ఖచ్చితంగా ఆ ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి అనేది మీ మొబైల్ నెంబర్, మీ ఆధార్ కార్డుకి అనేది లింక్ చేసిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది ఒకటి ఉంటుంది. సో ఎన్పిసిఐ లింక్ అనేది ప్రతి ఒక్కరు చేయించుకోవాలని అయితే మనకైతే ఏదైతే సైబర్ సెక్యూరిటీ నుంచి మనకైతే అదైతే రావడం అయితే జరిగింది. సో ఎటువంటి పెన్షన్ డబ్బులు కానీ ఎటువంటి మీ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు ఎప్పుడు ఎటు నుంచి ఎటు వస్తున్నాయి, ఎటు నుంచి ఎటు పోతున్నాయి అన్న దానిపై టోటల్ హిస్టరీ అనేది ఎన్పిసిఐ లింక్ ద్వారా ఉంటుంది. సో ఎన్పిసిఐ లింక్ ఇప్పటిదాకా చేయించుకున్న వాళ్ళు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. సో ఈ అప్డేట్ మరియు ఇటువంటి చేయించుకోకపోతే కూడా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు తొందరగా రావు. సో అలాగే వచ్చినా కూడా బ్యాంక్ అకౌంట్లో నుంచి పడి మళ్ళీ వెనుకకు అనేది వెళ్ళిపోవడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మనకైతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా రేపు 4 రోజుల పాటుగా పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లో వారి తీసుకునే వారికి పడడానికి అయితే ఏ టైం అయినా పడవచ్చు. సో అలాగే ఇప్పటిదాకా పెన్షన్ డబ్బులు పడని వారు మనకైతే రేపటి నుంచి కూడా వాళ్ళకైతే పడడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని కూడా మీడియా వర్గాలు అయితే తెలపడం అయితే జరిగింది. సాంకేతిక కారణాల వల్ల వెదర్ అయితే చేంజ్ అవ్వడం వల్ల ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేవని అయితే చెప్పడం కూడా జరిగింది. సో ఇప్పుడున్న దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys. జై హింద్.